రాయదుర్గం పట్టణంలో నిత్యం ఏదో ఒక చోట పైప్ లైన్లు పగలడం, నీరు వృధా కావడం పరిపాటిగా మారింది. శుక్రవారం ఉదయం ఎన్టీఆర్ కాలనీ సమీపంలో పైప్ లైన్ పగిలి నీరు వృధాగా పోతోంది. అలాగే పట్టణంలో బైపాస్ రోడ్డులో కేబుల్ వర్క్ డ్రిల్లింగ్ చేసే సమయంలో పైప్ లైన్లు పగిలిపోయాయి. దీంతో పెద్ద ఎత్తున నీరు వృధా అయిపోయింది. అసలే పట్టణంలో తీవ్ర తాగునీటి సమస్య ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో 5 రోజులకు ఒకసారి నీరు వస్తోందని, ఆ సమయంలోనే ఇలా పైప్ లైన్లు పగిలి వచ్చే నీరు ఉపయోగపడకుండా పోతోందని పలువురు పట్టణవాసులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు ఇప్పటికైనా స్పందించి తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఆడో పక్క పడింది. సుమారు అన్నీ పీలిపేస్తున్నారు పైకి లోపల.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.